ఇది వచ్చేసి ప్లాషన్ ప్లస్ అన్న, లేటెస్ట్ మోడల్ 23 మోడల్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి 75,000. ఒరిజినల్ రీడింగ్ వచ్చేసి 7,000 తిరిగింది.
17,000 రీడింగ్ తిరిగింది.
7,000.
7,000 రీడింగ్ తిరిగింది. ఓకే. నెక్స్ట్ ఈ బండి.
ఈ బండి వచ్చి హెచ్ఎఫ్ డీలక్స్ అన్న, మోడల్ వచ్చేసి 22, 26,000 రీడింగ్ తిరిగింది. కాస్ట్ వచ్చేసి 63,000.
ఓకే. నెక్స్ట్
ఇది వచ్చేసి హెచ్ఎఫ్ డీలక్స్ 23 మోడల్, ఇది రీడింగ్ వచ్చేసి 21,000 తిరిగింది, 68,000.
ఇది
ఇది వచ్చేసి బజాజ్ వాళ్ళది సిటీ 110X 22 model, reading వచ్చేసి 13,000 తిరిగింది.
ఈ బళ్ళు రేట్లు అనేది ఫిక్స్డ్ రేట్లే తగ్గించే అవకాశం ఉందా?
తగ్గించే రేట్లు ఉన్నాయి, తగ్గిస్తాం, మాట్లాడుకుంటే తగ్గిస్తాం.
తగ్గిస్తారా? వచ్చి మాట్లాడుకుంటే ఒక రూపాయి తగ్గించు. ఓకే. ఇది
ఇది వచ్చేసి లేటెస్ట్ మోడల్ అన్న, టీవీఎస్ స్పోర్టు 23 మోడల్, కాస్ట్ వచ్చేసి 60 దాకా ఉంటుంది అన్న, 60.
60 దాకా. ఇక్కడికి వచ్చి మాట్లాడుకున్నట్లయితే బండి రేట్లు కూడా తగ్గించే అవకాశం ఉందండి. ఫిక్స్డ్ రేట్లు ఏం కాదు. ఈ బండి
ఇది వచ్చేసి గ్లామర్ 23 అన్న, హీరో హోండా వాళ్ళది, కాస్ట్ వచ్చేసి 80 దాకా ఉంటుంది అన్న.
ఇది లేటెస్ట్ మోడల్ బండి, లేటెస్ట్ మోడల్.
లేటెస్ట్ మోడల్
ఎంత ఇది?
80.
80.
కుర్రోళ్ళకి లైక్గా ఉండేది ఎన్ఎస్లు, NS 125, 200, 220 vehicles కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఎంత ఇది?
ఇది వచ్చేసి 22 మోడల్ అన్న, 78 దాకా ఉంటుందన్న.
78 దాకా. ఓకే. నెక్స్ట్ ఇది.
వచ్చేసి బజాజ్ వాళ్ళది లేటెస్ట్ మోడల్ P150 అన్న, ఇది వచ్చేసి కాస్ట్ 85 దాకా ఉంటుంది, 22 మోడల్.
ఓకే. ఈ బండి
ఇది వచ్చేసి పల్సర్ 150 అన్న, 22 మోడల్, 75 దాకా ఉంటుంది.
75 దాకా ఉంటుంది. వీళ్ళ దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందండి. మినిమం ఒక 20,000 డౌన్ పేమెంట్ కట్టినట్టయితే బండి ఫైనాన్స్ చేసేస్తారు, బండి తీసుకెళ్ళొచ్చు. అలాగే మీ దగ్గర పాత బండి ఉన్నట్టయితే తీసుకొచ్చి ఇక్కడ ఎక్స్చేంజ్ చేసి బండి తీసుకెళ్ళొచ్చు. అలాగే మీ దగ్గర ఉన్న బండి అమ్మి డబ్బులు కూడా తీసుకెళ్ళొచ్చు. అన్ని విధాలుగా సౌకర్యం ఉంది. అడ్రస్ వచ్చేసి Palnadu district Vinukonda, Karampudi road, TVS showroom పక్కనండి. Bhaskar auto consultancy. Phone number కూడా మీ స్క్రీన్ పైన ఇస్తాను, చూసుకొని ఇక్కడికి సంప్రదించి బండి మంచి బండి చూసి కొనుక్కొని వెళ్ళొచ్చు. Thank you.